Hi viewers, welcome to Aadhan మరొకడం. నేను మీ ప్రసాద్. చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికి ముందే అమరావతికి పునర్వైభవం. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏంటి అంటే సమాధానం చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మొన్న ఎన్నికల కౌంటింగ్ ముగిసేంత వరకు. దానికి ప్రధానమైన కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం. ఏదైతే 2014లో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడిన తర్వాత మరి నూతన రాజధానిని నిర్మించుకోవాలి అని అప్పట్లో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆయన ఏదైతే అమరావతి రాజధాని అని చెప్పేసి ప్రతిపాదించడం, దానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆమోదయోగ్యం తెలపడం అంతా బాగానే జరిగింది. ఇక ఈ క్రమంలో రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క భూముల్ని ప్రభుత్వానికి అప్పచెప్పారు. సో దానికి ప్రతిఫలంగా డెవలప్మెంట్ చేసి ఇస్తామని చెప్పేసి బాబు గారు కూడా వాళ్ళకి అభయం ఇచ్చారు. సో అంతవరకు బాగానే ఉంది. సో సచివాలయం నిర్మించుకున్నాం, హైకోర్టు నిర్మించుకున్నాం, అసెంబ్లీలు నిర్మించుకున్నాం. సో ఇంక నిదానంగా ఒకదాని తర్వాత డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసుకుంటా పోతూ ఉన్నాం. ఈ క్రమంలో ఊహించని విధంగా 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుపొందారు. సరే, గెలుపొందితే గెలుపొందారు. ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి అమరావతి రాజధాని అలాగే కంటిన్యూ చేసుకుంటే ఎవ్వరు ఏమనేవాళ్ళు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి అంటే chandrababu naidu గారి బ్రాండ్ అక్కడ కనపడుతుంది కాబట్టి అనే ఉద్దేశం మీదే ఎట్టి పరిస్థితుల్లో అమరావతి కాదు ఇంకోటి రాజధాని కావాలి అనే ఉద్దేశాన్ని ఆయన మనసులో నింపుకొని కావాలని మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చి ఈ విధంగా అమరావతిని నాశనం చేశారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులతో పాటు అమరావతి రైతులు కూడా అనేక పర్యాయాలు మాట్లాడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకున్న నిర్ణయం కావచ్చు మూడు రాజధానుల ప్రతిపాదన అని, మరో ప్రక్కన అదే వైసీపీలోని మాజీ మంత్రి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు బొత్స సత్యనారాయణ ఆయన ఏం చేశారు, అది శ్మశానంతో సమానం అని చెప్పేసి పోల్చేసి చివరికి నిజంగానే శ్మశానాన్ని చేసేసారు. ఆ విధంగా అసలు అమరావతి అంటే ఒక లైట్ వెలిగేది లేదు, చెట్లు పెరిగిపోయినాయి, రోడ్లన్నీ తవ్వేశారు, ఎక్కడికక్కడ నిర్మాణాలన్నీ ఆపేశారు. దానికి తగ్గట్టుగా ఇసుక కొరత, ఇంకో తగ్గట్టుగా రియల్ ఎస్టేట్ పడిపోవడం, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి. దీని అంతటి కారణం ఎవరు? 2019 నుంచి 24 వరకు ఆ అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకున్న నిర్ణయాల వల్లనే. సో అమరావతిలో ఆ పొలాలు భూముల ధరలు కూడా ఢమాల్. ఓ పక్కన రియల్ ఎస్టేట్ పడిపోయింది, మరో ప్రక్కన రిజిస్ట్రేషన్ లేవు, రెవెన్యూ జనరేటింగ్ లేదు, మరలా దానికి తగ్గట్టుగా గొడవలు, కొట్లాటలు, మూడు రాజధానులు ఓ ప్రక్కన, అమరావతి రాజధాని కావాలని వాళ్ళ ఆందోళన, ఇట్లాంటివన్నీ కూడా జరిగినాయి. సో వీటన్నిటికీ చెక్ పెట్టాలి అంటే ఖచ్చితంగా మరలా chandrababu naidu గారు రావాలి, అమరావతికి ఊపిరి పోయాలి అని చెప్పేసి అమరావతి రైతులు చాలా బలంగా కోరుకున్నారు. సో ఈ తరుణంలోనే మన అనూహ్య విజయాన్ని chandrababu naidu గారికి సొంతం చేశారు. సో ఈ క్రమంలో chandrababu naidu గారి ప్రమాణ స్వీకారం ఎల్లుండి అంటే 12వ తేదీన గన్నవరం సమీపంలో ఉన్న కేసరపల్లి ప్రాంతంలో జరగబోతూ ఉన్నది. సో దానికంటే ముందుగానే నిన్న మరి అమరావతి ప్రాంతంలో ఏదైతే జేసీబీలు కావచ్చు, ప్రొక్లైన్లు కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడికి రావడం, సో వచ్చేసి ఆ చెట్లని మొత్తం కొట్టేయటం, మొత్తం సదును చేసేస్తున్నారు. ఇక ఎక్కడికక్కడ మరలా అమరావతి పూర్వం ఎలా ఉండేదో ఇప్పుడు అంతకంటే మెరుగ్గా మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, అదేవిధంగా పెట్టుబడిదారులను తీసుకురావడం అనేది ఇదంతా కూడా ఖచ్చితంగా చేయబోతున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఏంటి అంటే ప్రజలకు ఇచ్చిన హామీలు, ఈ హామీలు నెరవేర్చాలి అంటే ఖచ్చితంగా అవన్నీ సంక్షేమ పథకాలు ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. అంటే చాలా వరకు కూడా మనం ఆదాయం సృష్టించుకోవాల్సిందే. అప్పులు తీసుకొచ్చేసి గత ప్రభుత్వం లాగా ఏకాడికి బటన్ నొక్కుడు కార్యక్రమం అని చెప్పి సంక్షేమ పథకాలు ఇవ్వడం అనేది కాదు. chandrababu naidu గారికి అంటే ఆయనకు ఒక విజన్ ఉంటుంది. ఖచ్చితంగా ఆ ఉద్దేశపరంగా ఆయన ఇప్పుడు అమరావతిని డెవలప్ చేసి ఆ విధంగా ఆ భూముల ద్వారానే రెవెన్యూ జనరేట్ చేయాలి అనే తన ఆలోచన అని చెప్పేసి గత ప్రభుత్వ హయాంలో, అంటే ఆయన గత పరిపాలన అప్పుడే చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలోనే ఇప్పుడు అమరావతికి పునర్వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క మరమ్మతు కార్యక్రమాలన్నీ కూడా చేపిస్తూ ఉన్నారు. అమరావతి రైతులైతే చాలా సంతోషంలో వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నారు. సో దీని అంతటికి గల కారణం ఏంటి అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తీసుకున్న నిర్ణయం ఉందో ఇప్పుడు ఆ నిర్ణయం తర్వాత మరలా ప్రభుత్వం మారడం, chandrababu naidu గారు వస్తే పక్కాగా అమరావతి రాజధాని అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసింది. సో ఈ క్రమంలో భూముల ధరలు పెరిగిపోతూ ఉంటాయి. అఫ్కోర్స్ పెరిగితే పెరిగినాయి, కానీ ముఖ్యంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏ విధంగా చేయబోతున్నారు, ఆదాయం ఏ విధంగా సృష్టించబోతున్నారు, ఇది చాలా కీలకమైన అంశం. సో ఆ విధంగా జరిగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని అనేది ఉంటుంది. ఒక గమ్మత్తైన విషయం చెప్తాను మీకు. మొన్న వైసీపీ నాయకులు ఒకళ్ళు మాట్లాడుతూ ఉంటే ఏమన్నారు అంటే, మీ రాజధాని ఏది అంటే ఆయన తిరిగి అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే మీ కన్నేది అన్నాడు. కన్నేది అంటే ఒక్కనే చూపిరు కదా, రెండు కళ్ళు ఎలా చూపిస్తారో అదేవిధంగా రాజధాని అంటే మూడు అని చెప్పేసి అన్నాడు. ఓరి లాజిక్ పాడుగానని నేను షాక్ అయ్యాను అనమాట. సో అసలు లాజిక్ ఏంటి అంటే అమరావతి అంటే కన్నో చెవో కాదు, తల. ఒక తల అంటే మొండెం, మొండెం లేకుండా బాడీ ఎలా ఉంటుందో రాజధాని లేకపోతే రాష్ట్రం అలా ఉంటుంది. అంతేగాని కన్నని పొన్నని వాటితో కాదు పోల్చాల్సింది. కానీ పొళ్ళన్లా 32 ఉంటాయి అందులో అట్లా ఉంటుంది. సో ఈ లాజిక్లు చెప్పే ముందు అది సమర్థించుకుంటున్నామని చెప్పేసి ఆ మాత్రం ఎదుటోళ్ళకి అర్థం కాదా? సమర్థించుకోవడం కాదు, మేము డెవలప్ చేయలేము అని చెప్పి చేతులు ఎత్తేసి ఆర్థికపరమైన పరిస్థితి ఇప్పుడు ఈ విధంగా ఉంది అంటే మేము ఆదాయం సృష్టించలేము అని పరోక్షంగా ఒప్పుకున్నట్టే కదా. ఇక ఒక దాన్ని డెవలప్ చేయలేము, అసలు డెవలప్మెంట్ అనేది మా వల్ల కాదు అన్నట్లుగా. సో ఇక్కడ ఏంటి ప్రజలకు కావాల్సింది? డెవలప్మెంట్, డెవలప్మెంట్తో కూడిన సంక్షేమ పథకాలు.
ఇది మొన్న తీర్పిచ్చింది అదే. ఇప్పటికే మాకు అర్థం కాలేదని చెప్పేసి అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. సో డెవలప్మెంట్ అనేది చాలా చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. అది ప్రక్కన పెట్టేసి నేను ఊరిని సంక్షేమ పథకాలు అనేది అండర్లైన్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా పని అవ్వదు. అలాగే ఓన్లీ డెవలప్మెంట్ అని చేసుకున్నా పని అవ్వదు. ఖచ్చితంగా డెవలప్మెంట్, వెల్ఫేర్ రెండు రెండు కళ్ళులాగా నడవాల్సిందే. సో ఇక్కడ ఇప్పుడు అమరావతికి పునర్వైభవం ఖచ్చితంగా ఇప్పుడు ఆల్రెడీ పెట్టుబడిదారులు కావచ్చు, మరికొంతమంది కావచ్చు, వ్యాపారాలన్నీ కూడా విస్తరింపజేసుకోవాలి. అమరావతిలో మేము ఇక్కడ ఆఫీసులు పెట్టుకోవాలి, మేము బ్రాంచ్లు స్టార్ట్ చేసుకోవాలని కూడా కొంతమంది డైరెక్ట్గా నాతో కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని పంచుకున్నారు. సో ఆ విధంగా ఇప్పుడు ఏంటి అంటే మేము హ్యాపీగా స్టార్ట్ చేసేసుకుంటాము. ఏంటి అంటే భయాందోళనలు లేవు, దాడులు ఉండవు, ఏమీ ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది అనే ఉద్దేశం వాళ్ళ యొక్క అభిప్రాయం. సరే, అఫ్కోర్స్ ఇది కొంత వైసీపీ వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అనుకోండి ఇట్లాంటి మాటలు. సో వాళ్ళు అసలు ఆ నిర్ణయమే తీసుకోలేదనుకోండి. 3 రాజధానులు అన్నారు, ఆ తర్వాత వైజాగ్లో ఏం జరిగిందో మనం చూసాంగా. సో ఎన్ని గొడవలు, ఎన్ని అలర్లు జరిగినాయి విశాఖపట్నంలో, గతంలో ఎన్నడైనా ఉన్నదా? అది లేదు. సో ఈ తరుణంలో ఇప్పుడు అమరావతికి అసలు ప్రమాణ స్వీకారానికంటే ముందుగానే ఈ విధంగా అక్కడ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి అంటే, స్టార్ట్ చేశారంటే ఇక దీనిని బట్టి ఎంత కమిట్మెంట్తో ఉన్నారో chandrababu naidu గారు అమరావతి రాజధాని అనే దానిపైన. ఇప్పుడు కూటమిగా ఉన్న 3 పార్టీలు కూడా, అంటే జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈ ముగ్గురు మొదటి నుంచి ఒకటే మాట మీద ఉన్నారు, అమరావతే రాజధాని, ఏకైక రాజధాని ఆంధ్రప్రదేశ్కి అని చెప్పేసి. సో ఇప్పుడు ఈ ముగ్గురు కూడా కూటమిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఒకే మాట ఒకే బాట అనే విధానంలో పయనిస్తూ ఉన్నారు కనుక సో అమరావతిని ఖచ్చితంగా డెవలప్ చేసి తీరుతాం ఈ 5 ఏళ్లలో అనేది వాళ్ళ యొక్క పట్టుదల. సో ఇప్పుడు అమరావతి రైతులందరూ కూడా జై అమరావతి జై అమరావతి అంటూ వాళ్ళు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అమరావతిలో సాగుతున్న మరమ్మతు కార్యక్రమాలు అదంతా కూడా ప్రమాణ స్వీకారానికి ముందే. సో అమరావతి అనేది ఒక రాజధానే కాదు, తెలుగు ప్రజల ఆకాంక్ష, ఒక ఎమోషన్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.